అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ హరి రఘుప్రియ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం మేడం సెప్టెంబర్ నెలలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
నమస్తే మా. ఈ నెలలో కుజుడు ద్వితీయంలో సంచరిస్తుండగా ఉద్రేకము, నిష్ఠూరాలతో కూడిన మాటలను పలికిస్తూ ఉంటారు. కుటుంబంలో అన్యోన్యత లోపిస్తుంది. ఆ బుధుడు సింహంలో సంచరించడం వల్ల ధనప్రాప్తి కలిగే అవకాశం ఉంది. కన్యలో సంచరించడం వల్ల భార్యతో విభేదించే అవకాశం కనబడుతోంది. కన్యలో సంచరించడం వల్ల రవి సింహంలోకి వస్తూ ఉండడం వల్ల ఆ కొంచెము సెల్ఫ్ డ్రైవింగ్లో కానీ హెల్త్ ఇష్యూస్ కానీ వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. శుక్రుడు కన్యలో సంచరించడం వల్ల సంతానాభివృద్ధి కలుగుతుంది. ఆ సంతానం కోసం ఎవరైనా ప్రయత్నాలు చేసుకున్నట్టయితే కనుక ఈ మాసం అనుకూలంగా చెప్పబడింది. అయితే వ్యాపారులకు అనుకూలమైన కాలము, కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయవచ్చు ఈ వృషభ రాశి వాళ్ళు. అయితే ఆ ఇదే కాకుండా ఇంకొకటి ఏంటంటే వీళ్ళు భూతగాదాలలోకి తలదూర్చకుండా, రియల్ ఎస్టేట్ రంగంలో ఎవరితోనూ గొడవ పడకుండా ఈ మాసం కనుక కొంచెం కామ్గా ఉన్నట్టయితే కనుక వీరికి మంచి జరిగే అవకాశం కనబడుతోంది.
చిక్కుల్లో పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
చిక్కుల్లో కన్నా చిక్కులు తగాదాల్లో పడడం వల్ల ఏమవుతుందంటే లేనిపోయిన వ్యవహారాలు వస్తాయి. అలా కాకుండా వీరు కొంచెం శాంతంగా ఉంటే మంచిది అని చెప్పబడింది. అయితే ఆదాయం గురించి వీరికి కొంచెం బెంగ అనేది మనసులో ఉంటుంది. ఎటు నుంచి ఎట్లాగా అప్పులు ఎలా తీర్చాలి అనేది ఉంటుంది. కానీ దాని గురించి బెంగ అయితే అవసరం లేదు. మీకు తగిన ఆదాయము ఈ మాసంలో సమకూరుతుంది.
టైంకి డబ్బులు అయితే వచ్చేస్తాయి.
టైంకి డబ్బులు వచ్చేస్తాయి. అయితే పనులు పూర్తయినా కానీ వీళ్ళలో అసంతృప్తి అనేది ఉంటుంది. అరే ఇంకా ఏది కాలేదు అన్న అసంతృప్తి ఉంటుంది అనమాట. అయితే కుటుంబంలో సామరస్య వాతావరణం కనబడుతుంది. ఈ సామరస్య వాతావరణం ఎప్పుడైతే ఉందో వీళ్ళలో కొత్త ఉత్తేజం అనేది కనబడుతుంది అనమాట. అయితే ఉద్యోగంలో చాలా కాలంగా ఏవైనా తోటి సహోద్యోగులతో ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఈ మాసంలో ఆ ప్రాబ్లమ్స్ అంటే ఆ సమస్యల నుంచి వీళ్ళు బయటపడతారు. అయితే వ్యాపారంలో నష్టం లేదు, ఊహించిన దానికన్నా ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది.
ఉద్యోగపరంగా వీళ్ళకి ప్రమోషన్స్ లాంటివి ఏమైనా వచ్చే అవకాశం ఉందంట?
ఉద్యోగపరంగా ఈ మాసంలో వచ్చేటట్టుగా కనపడలేదు. కాకపోతే తగ ఏమైనా సమస్యలు ఉంటే కనుక దానికి తగ్గట్టుగా సమస్యలు పరిష్కారం అయిపోతాయి. ఎప్పుడైతే సమస్యలు పరిష్కారం అయిపోయామో మన బాస్ మనకి మంచి చేశాడు అంటే నెక్స్ట్ టైం అది దాని విజయం కనబడుతుంది అనమాట. అయితే ఈ దీంట్లో వీళ్ళకి ఎరియర్స్ ఈ మాసంలో కన్నా ఆ తదుపరి కనబడుతోంది. అంటే గ్రహాల చలనాన్ని బట్టి ఈ మాసంలో కాకుండా నెక్స్ట్ మా దీంట్లో వచ్చే సూచనగా కనపడుతోంది. అయితే విద్యార్థులు ఏకాగ్రతతో కనుక చదవగలిగితే ర్యాంకులు సాధించే అవకాశం ఉంది. నెక్స్ట్ తదుపరి వీళ్ళు ఏదైనా విదేశీయానం కానీ లేదా అక్కడ చదువుకుంటానని కానీ అక్కడ ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఏదైనా కానీ వీళ్ళకి దాంట్లో విదేశీయానం అనేది కనపడుతోంది. తదుపరి ఏంటంటే వీళ్ళు విదేశ అంటే అబ్రాడ్లో చదువుకోవాలి, కాలేజీలో అప్లై చేసుకోవాలి అంటే కనుక ఈ మాసంలో వీళ్ళు చేయగలిగితే కనుక రాణిస్తారు. తర్వాత ఈ చదువే కాకుండా వీరు ఇంకేదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కనుక అప్లై చేసుకోగలిగితే ఈ మాసంలో వీళ్ళకి విజయం సాధించే అవకాశం ఉంది. ఆ మంచి ర్యాంకులతో, మామూలుగా కాకుండా మంచి ర్యాంకుతో వీళ్ళు పాస్ అవుతారనమాట. తర్వాత కుటుంబ సభ్యులతో చర్చించినాకనే వీళ్ళు వ్యాపారం ఏదైనా మొదలు పెడితే అవకాశం సానుకూల పడే అవకాశం ఉంటుంది.
ఏది సెట్ అవుతుంది ఏంటనేది ముందుగా మాట్లాడుకోవాలి.
సొంత ఆ కుటుంబాలతో నిర్ణయించుకోవాలి, సొంత నిర్ణయం కాకుండా కుటుంబ సభ్యుల నిర్ణయం తీసుకోవాలి. అయితే తండ్రికి సంబంధించిన వ్యాపారంలో అంటే ఇప్పుడు పుత్రులు కానీ లేదా ఆడపిల్లలు కానీ కాకుండా వారి తండ్రి యొక్క వ్యాపారాన్ని కనుక వీరు చేజిక్కించుకుని దాని లేదా తండ్రికి అనుకూలంగా ఉండగలిగితే కనుక తండ్రి చేసే వ్యాపారంలో మాత్రం వీరికి మంచి ఈ మాసంలో కలిసి వస్తుంది అనమాట. తర్వాత ఏంటంటే ఆర్థ ఇతర ఆర్థిక వ్యవహారాల్లో కనుక వీరికి విజయం దక్కుతుంది. ఎక్కడైనా రా రాని బకాయిలు ఏమైనా ఉంటే కనుక ఈ మాసంలో వీరికి వచ్చేస్తుంది.
ఎప్పటి నుంచో ఆగిపోయిన డబ్బు రావటం,
ఆగిపోయిన డబ్బులు కానీ ఎవరైనా ఇవ్వాల్సి ఉన్నా కానీ ఈ మాసంలో ధనం నాలుగు మూలల నుంచి వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే మతపరమైన కార్యక్రమాలు అంటే దాన ధర్మాలు కానీ, అదే ఆర్ఫన్స్కి కానీ లేదా పేదవారికి కానీ అలాంటివి ఏమైనా కనుక వీరు వారి యొక్క ఆదాయాన్ని కనుక వెచ్చించగలిగితే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక దాని నుంచి బయటపడే అవకాశం కనబడుతుంది.
చారిటీ వర్క్స్ కలిసి వస్తుందంట.
చారిటీ వర్క్ చేయాలి. అయితే ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. కొంచెం అంటే ఏదైనా అస్వస్థత కలిగే సూచన కనబడుతోంది, దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలి.
అలాగే ఈ రాశి వారికి మేడం వివాహ సంబంధ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నాయంటారా?
తప్పకుండా ఈ రాశి వారికి ఆ సెప్టెంబరు అంటే మనకి మూడో వారంలో కనుక ప్రయత్నాలు చేయగలిగితే వారికి వివాహం అయ్యే అవకాశాలు కనబడుతుంది అనమాట.
అలాగే రాజకీయ రాజకీయ పరంగా సినిమా రంగంలో కొంతమంది ప్రముఖులు ఉంటూ ఉంటారు ఈ రాశివారు. అలాంటి వారికి వృత్తిపరంగా ఉన్నతి కలిగే అవకాశం ఉందంటారా?
తప్పకుండా ఈ సెప్టెంబర్ మొదటి వారంలో కాకుండా రాజకీయ రంగం వారికి రెండో వారంలోనూ మూడో వారంలోనూ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. తదుపరి కళారంగంలో ఉన్న వాళ్ళకి మొదటి వారం నుంచి వీరు ప్రయత్నాలు చేసినట్టయితే కనుక మూడో వారంలో సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి.
అలాగే మేడం ఈ రాశివారు కోర్టు వ్యవహారాల్లోనూ భూ కబ్జాలకు గురైన వాళ్ళు ఉంటారు. అటువంటి వారికి ఉపశమనం కలిగించే అవకాశం ఉందంటారు ఈ ఈ నెలలో?
తప్పకుండా ఎవరైనా కోర్టు కోర్టు పరంగా ఏమైనా ఉంటే కనుక, తగాదాలు ఉంటే కనుక ఈ వారం మూడో వారంలో అంటే ఈ మాసంలో మూడో వారంలో వీరికి సక్సెస్ అవుతారు, వీరికే న్యాయం వచ్చేలాగా కనపడుతుంది అనమాట. అయితే అప్లై చేసుకోవాలి అని అనుకుంటే కనుక ఇప్పుడు ఏదైనా కోర్టు వ్యవహారాల్లో మనం అప్లై చేసుకోవాలి లేదా దాని గురించి మనం ప్రయత్నాలు చేయాలి అంటే కనుక ఈ మాసం చేయకుండా ఉంటే మంచిది. గతంలో చేసి ఉంటే వీరికి మూడో బా మూడో వారంలో విజయం సాధించేటట్టు కనబడుతుంది. కొత్తగా చేసేటట్టయితే మాత్రం ఈ వారం ఈ మాసంలో మాత్రం చేయొద్దు అని సూచన.
మేడం ఈ గ్రా ఈ రాశి వారికి గృహయోగం కానీ వాహన యోగం కానీ కలిగే అవకాశం ఉందంటారు ఈ మాసంలో?
ఈ మాసంలో ఈ వృషభ రాశి వారికి మొదటి వారంలో ఆ కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. ఆ భూమి గురించి మాట్లాడండి అంటే కానీ కొనద్దు, ఈ మాసంలో కొనద్దు. కానీ ఆ గృహయోగం ఉంది, భూయోగము ఉంది, కానీ ఈ మాసంలో కొనద్దు. మాట ముచ్చట్లు మాత్రం ఆ మాటలు అది జరుపుకుని ఆ జరిపే అవకాశం అయితే కనుక సక్సెస్ అవుతుంది. ప్రత్యేకించి కొనకుండా మాట ముచ్చట్లు జరుపుకుంటే మాత్రం ఈ మాసంలో అవకాశం ఉంది.
మేడం వృషభ రాశి వారు ఎటువంటి వీళ్ళు పరిహారాలు చేసుకుంటే వీళ్ళు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
వృషభ రాశి వారు ఆ వికలాంగులకి, సహాయం చేయడము. తదుపరి రవి కుజులకి జపాలు చేయించుకుంటే మంచిది. తర్వాత విష్ణు సహస్రనామ పారాయణ సూచనగా చెప్పడం జరిగింది. వాళ్ళు పా చదవలేకపోయినా అట్లీస్ట్ మార్నింగ్ రెండు సార్లు లేదా అంటే మూడు సార్లు, సాయంత్రం అయితే తప్పనిసరిగా వినడం. ఉదయం పూట ఎవరికి అవకాశం ఉండకపోవచ్చు, సాయంత్రమైనా కనీసం రెండు సార్లైనా వినగలిగితే మంచిదిగా చెప్పడం జరిగింది. హా ఈ వృషభ రాశి వారికి మొక్కలకి ఏవైనా పెంచగలిగితే, మొక్కలకి నీళ్లు పోయగలిగితే, పక్షులకి ఆహారం పెట్టగలిగితే చాలా మంచిదిగా చెప్పడం జరిగింది. ప్రతి శనివారము గురువారము విష్ణువాలయాలు, విష్ణువాలయాలు అంటే రామాలయం కానీ లేదా వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ లేదా దత్తాత్రేయ ఆలయం కానీ దర్శనం చేసుకుంటే వారు ఏది కోరికైతే ఉందో ఆ కోరిక చెప్పుకుని దర్శనం చేసుకుంటే మంచి ఫలితాలని పొందవచ్చు, సానుకూలమైన ఫలితాలని పొందవచ్చు.
సెప్టెంబర్ నెలలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు మేడం.
నమస్తే.